హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు. బ్రహ్మరాత పార్ట్ 1. చందు చిన్నప్పటి నుండి బావ మీద అమితంగా ప్రేమ పెంచుకుంటుంది. కానీ ఆ బావ ముఖం మీదనే నేను నిన్ను చేసుకోను అంటే ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఆ ప్రేమే పగగా మారుతుందా? కుటుంబాల మధ్య గొడవలు జరుగుతాయా? అసలు ఆ బావ మరదల్ని ఎందుకు వద్దనుకున్నాడు? ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? అంతగా ప్రేమించిన బావను మర్చిపోయి మరొకరిని చేసుకుంటుందా? అత్తయ్య, అత్తయ్య ఎక్కడున్నావు అంటూ గుమ్మం నుండి అరుస్తూ వస్తున్న చందుని చూసిన లక్ష్మీగారు, అబ్బబ్బా ఏంటే ఆ అరుపులు, వస్తున్నా కదా, నువ్వు వస్తావని కాదులే అత్తా నేను పిలిచింది, నీ పుత్రరత్నం ఉన్నాడేమో అని అరుస్తూ వచ్చా. వాడి కోసం వచ్చిన దానివి నన్నెందుకు పిలవడం అంటుంది లక్ష్మీగారు చుట్టూతా వాళ్ళ బావను వెతుకుతూనే. హా బావ అంటూ కేకలేస్తూ వస్తే నీ కొడుకు పలుకుతాడేమో కానీ ఇరుగు పొరుగు బాగుడు భరించలేను తల్లి, అందుకే నిన్ను పిలుస్తూ వస్తున్నా. అవును, ఇంతకీ బావ ఎక్కడత్తా? సరిపోయింది సంబడం అని వంటింట్లోకి వెళ్తూ మీ బావ లేడే అంది లక్ష్మీగారు. చందు తన వెనకే వెళుతూ, లేడా? ఎక్కడికి వెళ్ళాడు? పొద్దున్నే కదా వచ్చింది, అప్పుడే ఊరి మీద పడ్డాడా మోహన్ బావుడు అని వెటకారంగా అంటుంది చందు. తలపై ఒకటి ముట్టి, ఏంటే నా కొడుకుని అంటున్నావు? అబ్బా అని తలరుద్దుకుంటూ నేను ఏమీ అనలేదులే తల్లి. అవునత్తా, బావ ఉద్యోగం కోసం వెళ్ళాడు కదా, ఏమైందంట? కాయా పండా? హా, కాయలేదు పండు లేదు, పుచ్చు అంది లక్ష్మీగారు. హా పుచ్చా? అదేంటత్తా? హా ఏముంది, నేను ఆ సిటీలో ఉండలేను, నా వల్ల కాదు, ఇక్కడే వ్యవసాయం చేసుకుంటా ఉంటా అంటున్నాడు. అవునా? అదేంటత్తా ఇంత చదువు చదువుకొని ఉద్యోగం చేయకుండా వ్యవసాయం చేయడమేంటి? నేను చదివిన బోడి డిగ్రీకి మళ్ళీ ఇంత అంత అని లెక్క కూడానా అని గంభీరంగా పలికిన వాళ్ళ బావ రాఘవ గొంతు విని గుండెల్లో రాయిపడింది చందుకి. చప్పున తలదించేసి సరే బావ అన్నది మెల్లగా. అమ్మ నేను ఎరువులకు పక్క ఊరు వెళ్ళాలి, అన్నం పెట్టు అని ఒకసారి చందు వైపు సీరియస్గా చూసి లోపలికి వెళ్ళిపోయాడు, లక్ష్మిగారికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా. రాఘవ వెళ్ళిపోవడం వరకంటతో చూసి అమ్మయ్య అని గుండెపై చేయి వేసుకొని, అబ్బా ఏం గొంతురా బాబు, వినగానే గుండె జారిపోతుంది అని నవ్వుతున్న లక్ష్మి వైపు కోపంగా చూస్తూ, ఎందుకు నవ్వుతున్నావత్తా, నీకు నీ కొడుక్కి నేను అంటే అసలు లెక్క లేకుండా పోయింది అని కోపంగా చూసింది చందు. మా లెక్కలు సరే, అసలు ముందు నువ్వు ఎందుకు వచ్చావో చెప్పు. 3 రోజుల నుండి జాడలేవు, ఎటు వెళ్ళిపోయావు? సిగ్గుతో మెలికలు తిరుగుతూ, బావ లేడుగా అందుకే రాలేదు. ఆహా, మీ బావ తప్ప నీకు ఎవరూ కనిపిస్తలేరా తల్లి అంటూ అన్నం పళ్ళెం తీసుకుని హాల్లోకి వస్తూ రాఘవ అని కేక వేసింది లక్ష్మీగారు. షర్టు మార్చుకుంటూ వస్తున్న అమ్మ అంటూనే వచ్చి అన్నం పళ్ళెం అందుకుని కుర్చీలో కూర్చుని తింటూ ఒక కంటితో చందుని గమనించి, ఏంటే ఎప్పుడు చూసినా ఊరి మీదనే పడతావు, మీ ఇంట్లో ఎప్పుడుంటావు? రాఘవ మాటలకి ఉడుక్కుంటూ, అంటే ఏంటి బావా నీ ఉద్దేశం, నాకు పనిపాట లేక ఊరికే మీ ఇంటికి వస్తున్నాను అనుకుంటున్నావా? ఉద్దేశము కాదు ఊరకాయ కాదు, ఉన్న మాటే అన్నాను.
రాఘవ మాటకి కోపంగా అత్తయ్య నేను వెళ్తున్నా అని ఆగవే అంటున్న లక్ష్మిగారి మాట కూడా వినకుండా రాఘవని కోపంగా చూస్తూ వెళ్ళిపోయింది చందు. ఏంటిరా నువ్వు ఎప్పుడు చూసినా దాన్ని అలా ఏడిపిస్తావు, చూడు అది ఎలా వెళ్ళిపోయిందో. నేనేమన్నా అమ్మా ఇప్పుడు అయినా దానికి నీ గారాబం బాగా ఎక్కువైపోయింది. మామయ్యకు చెప్పి అర్జెంటుగా దాని ముక్కుకి తాడు వేయమని చెప్పాలి. అదేంటిరా మీ నాన్న అడిగితే ఇప్పుడప్పుడే పెళ్ళి చేసుకోను అని చెప్పావు, మళ్ళీ ఇప్పుడు పెళ్ళి అంటున్నావు. ఏం మాట్లాడుతున్నావమ్మా, నేను చెప్పింది దాని పెళ్లి గురించి, నా పెళ్లి గురించి కాదు. అదేంటిరా అలా మాట్లాడుతున్నావు, అది నీ మీద ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతుందిరా, ఇప్పుడు నువ్వు అలా అంటే ఎలా? రాఘవ కోపంగా చేయి కడిగేసి, నేను చెప్పానా అమ్మా దాన్ని నన్ను ఇష్టపడమని? కనీసం దాని దగ్గర ఎప్పుడైనా నేను అలా ప్రవర్తించానా? అది నా మీద లేనిపోని ఆశలు పెట్టుకుంటుంటే నేనేం చేయను అని విసుగ్గా బయటికి వెళ్ళిపోతాడు రాఘవ. రాఘవ మాటలకు విస్తుపోయి చూస్తుండడం లక్ష్మిగారు వంతయింది. ఇంట్లోకి సవాలక్ష తిట్లు తిట్టుకుంటూ వస్తున్న కూతురిని చూసి నాగమణి గారు, ఏంటే ఎవరిని అంతలా పొగుడుతూ వస్తున్నావు? హా ఇంకెవరు, నీ ముద్దుల మేనల్లుడు ఉన్నాడుగా, ఆ మహానుభావుడిని. అబ్బో నీతో సుప్రభాతం వినే అంతలా వాడేమన్నాడు, అది కూడా సెలవివ్వు మరి. అరే 3 రోజుల తర్వాత చూశాడు, ఏమే ఎలా ఉన్నావు, ఎప్పుడు వచ్చావు ఇక్కడికి అని అడగడం మానేసి ఎప్పుడు ఊరి మీదే ఉంటావు ఏంటి ఇంట్లో ఉండవా అంటున్నాడు. అసలు నీ మేనల్లుడికి నేను అలసయ్యానులే, ఎప్పుడు అతగాడి వెనకాల తిరుగుతుంటే. ఎప్పుడో ఒకప్పుడు చెప్పా పెట్టకుండా దూరంగా వెళ్ళిపోతే అప్పుడు తెలుస్తుంది నా బాధ. నాగమణి గారు చందు తలపై ఒకటేసి, నోరు ముయ్యవే, ఏంటా మాటలు, వాడేదో మరదలు కదా అని నిన్ను ఆట పట్టిస్తే వాడి మీద అలిగి వచ్చేశావా? ఏదో కాబోయేవాడు చిన్న మాట అంటే అలా వచ్చేస్తావా? రేపు పెళ్ళయ్యాక కూడా అలాగే అలిగి వచ్చేస్తావా అని తిట్టి లోపలికి వెళ్ళిపోతారు. నాగమణి గారి మాటలకు అవును కదా, అలా ఎలా వచ్చేశాను, పాపం బాబా ఫీల్ అయ్యుండొచ్చు అని బాధపడుతూ అలానే కూర్చుంటుంది. ఎంతైనా నేను అలా వచ్చేసి ఉండకూడదు, వెంటనే వెళ్ళి బావకి సారీ చెప్తే అని ఒక అడుగు వేసి, మర్చిపోయా బావ ఎరువులకు పక్క ఊరు వెళ్తా అన్నాడు కదా, సరేలే సాయంత్రం మళ్ళీ ఒకసారి కనపడి వస్తాను అనుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది చందు. విసుగ్గా బయటికి వచ్చిన రాఘవ, ఛీ దీనివల్ల కనీసం తిండి కూడా సరిగ్గా తినలేకపోతున్నా, దీని గోలే భరించలేకపోతున్నా అంటే మళ్ళీ ఇంట్లో వాళ్ళ గోల ఇంకా ఎక్కువైపోయింది. ఇది ఇలా రోజుకి 10 సార్లు మా ఇంటికి వచ్చి వెళ్తుంటే చూసేవాళ్ళు కూడా అదే అనుకుంటారు. ఇలా అయితే రేపు ఇక నాకు పెళ్ళి అయినట్టే. తొందరగా దీనిని నా దారి నుండి తప్పించాలి, లాభం లేదు, దానికి ఒకసారి గట్టిగా చెప్పాలి. అలా చెప్తే అదే మూసుకొని ఇంట్లో కూర్చుంటుంది. అయినా మా అమ్మ పిచ్చి కానీ దాన్ని చేసుకుని నేనేం బాగుపడతానని దానికి ఇచ్చి చేస్తా అంటుంది. ఇప్పటికీ ఇంకా చిన్నపిల్లల అల్లరి చేస్తుంది. పైగా అదేమన్నా నా సొంత మేనమామ కూతురా నేను ఖచ్చితంగా చేసుకోవాలి అనుకోవడానికి? ఏదో వరుసకు మరదలవుతుంది అంతేగా, ఏదో ఒకటి చేయాలి, లాభం లేదు అనుకుంటూ ఆ ఆలోచన మధ్యనే తన పని కోసం పక్క ఊరు వెళ్తాడు. రాఘవ మాటలకు విస్తుపోయి చందు గురించి ఆలోచిస్తూనే అలానే కూర్చుని పోయారు లక్ష్మీగారు.
ఇంతలో రాఘవ వాళ్ళ నాన్న లక్ష్మణ్ గారు వచ్చి రెండుసార్లు పిలిచినా పలకకపోవడంతో గట్టిగా భుజంపై తడతారు. ఆయన అలా తట్టడంతో ఉలిక్కిపడ్డ లక్ష్మీగారు కంగారుగా లేచి, మీరా, ఎంతసేపైంది వచ్చి? నా సంగతటుంచు, నువ్వేంటి పట్టాపగలే కలలు కంటున్నావా? కళ్ళు తెరుచుకుని నిద్రపోతున్నావా? పిలిచిన పలకకుండా నీ ఊహల్లో ఎటు విహారానికి వెళ్ళావు? హా, నా మోహానికి అదొక్కటే తక్కువ. ఇక ఇప్పుడేమైంది అని అలా అంటున్నావు? హా, మరి ఏం చేయమంటారు? ఇప్పుడే మీ కొడుకు నా మీద ఒక బాంబు వేసి వెళ్ళాడు. అది ఎప్పుడు పేలి ఏ విధ్వంసం సృష్టిస్తుందో అని భయంగా ఉంది నాకు. మీరేమో పరాచకాలు వాడుతున్నారు. పరాచకాల? ఏ దేశంలో అంటారమ్మా నేను అన్న మాటలు పరాచకాలు అని? ఏదో ఒక దేశంలో కానీ ముందు మన ముందు ఉన్న ఈ ఉపద్రవాన్ని గురించి ఆలోచించండి. ఇదిగో లక్ష్మి, నువ్వు వచ్చిన దగ్గర నుండి ఏడుస్తున్నావు, నన్ను అంటున్నావు, కానీ అసలు సంగతి చెప్పట్లేదు. ముందు విషయం చెప్పు. అంతలా ఏమి కొంపలు అంటుకున్నాయో? నిజంగా అంత పని అయ్యిందండి. రాఘవ చందుని పెళ్లి చేసుకోనని కరాఖండిగా చెప్పి వెళ్ళాడు. లక్ష్మణ్ కంగారుగా, ఏంటే నువ్వు చెప్పేది? అబ్బాయి చందుని పెళ్లి చేసుకుని అన్నాడా? అవునండి అని రాఘవ తనతో అన్న మాటలు అన్నీ చెప్తుంది భర్త లక్ష్మణ్కు. అంతా విన్న లక్ష్మణ్, ఇదేంటి ఇలా అయ్యింది? పాపం ఆ పిచ్చి పిల్ల వీడి మీద ఎన్ని ఆశలు పెట్టుకుంది. అసలు ఇప్పుడు వాడు ఇలా అన్నాడు అని తెలిస్తే అదేమైపోతుంది? అసలు ఈ విషయం తెలిసాక నారాయణకి నా మొహం ఎలా చూపించాలి? వీడి ఏదో దాని ఆట పట్టిస్తున్నట్లు మాటలు అంటుంటే బావ మరదలు కదా ఏదో సరదాకి అంటున్నాడులే అనుకున్నా, కానీ వీడికి చందు మీద అసలు ఏ అభిప్రాయం లేదంటే ఇప్పుడు ఎలా అని కాసేపు ఆగి ఏం చేద్దాం ఇప్పుడు అంటాడు లక్ష్మణ్. అదే నాకు అర్థం కావట్లేదండి. సరే నువ్వేం కంగారు పడకు, వాడు వచ్చాక నేను మాట్లాడతాలే, నువ్వు వెళ్ళి పని చూసుకో. ఏం పని ఏమో నా తల తిరిగిపోతుంది. ఆ పిల్ల ఏమో అలా, వీడేమో ఇలా, ఇది ఎటు పోతుందో ఏమో అంటూ లోపలికి వెళ్ళిపోయింది లక్ష్మీగారు. చందు చందు అని పిలుస్తూ లోపలికి వచ్చాడు తండ్రి నారాయణ. వాళ్ళ నాన్న పిలుపు వినగానే పెరట్లో పూలు కోసుకుంటున్న చందు పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చింది. ఇదిగో అమ్మ నీ బట్టలు అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకో, ఏమన్నా తేడా ఉంటే తీసుకురమ్మన్నాడు టైలర్. ఆత్రంగా కవర్ తీసుకొని అన్నీ చూసి, సరే నాన్న, నేను తర్వాత అన్నీ చూసుకుంటాలే, అసలే రేపు పెద్దమ్మ దగ్గరికి వెళ్ళాలి, కొత్త డ్రెస్సులు వస్తే బాగుండు అనుకున్నా, ఇంతలోనే నువ్వు తెచ్చేశావు అంది చందు. నారాయణ గారు నవ్వి, సరేలే అన్నీ సర్దుకున్నావా మరి? హా సర్దుకున్నా నాన్న, అమ్మ అన్నయ్య కోసం పిండి వంటలు కూడా చేసింది, తీసుకెళ్తున్నా. సరే అమ్మ నాకు కొంచెం టీ తెచ్చిపెట్టు, ఈలోపు నేను ట్రాక్టర్లో ఎరువుల బస్తాలు వసారాలో వేస్తా. సరే నాన్న అని లోపలికి వెళ్తూ, అయ్యో బావ దగ్గరికి వెళ్దామనుకున్నా మర్చిపోయానేంటి, నాన్న వచ్చాడు అంటే బావ కూడా వచ్చే ఉంటాడు కదా, ఇప్పుడు వెళ్ళకపోతే మళ్ళీ వారం దాకా బావని చూడను, ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సింది అని వంటగదిలోకి వెళ్ళి నాన్నకు త్వరగా టీ ఇచ్చి బావ దగ్గరికి వెళ్ళాలని ఫాస్ట్గా లోపలికి వెళ్ళి అక్కడ వాళ్ళ అమ్మ కనిపించేసరికి నాన్నకి టీ చేయమని చెప్పి ఆవిడ చెప్పేది కూడా వినిపించుకోకుండా, రాఘవ వాళ్ళ ఇంటికి పరిగెడుతుంది చందు. పరిగెత్తుతూ వస్తున్న చందుని చూసిన రాఘవ, ఏంటే ఆ ఉరుకులు పరుగులు, నువ్వు ఇంకా చిన్నపిల్లవి అనుకుంటున్నావా? తాడిలాగా ఎదిగావు, ఏం లాభం, ఇంకా చిన్నపిల్ల చేష్టలు మారవా నువ్వు ఇంకా అంటాడు రాఘవ. అబ్బా ఏంటి బావా నువ్వు నీకోసం అని నేను అంత ఆత్రంగా పరిగెత్తుకుంటూ వస్తుంటే నువ్వు అలా అంటావు. ఎప్పుడూ ఇంతే, ఏదో ఒకటి అంటూనే ఉంటావు. అనరా మరి, నువ్వు చేసే పనులు అలానే ఏడుస్తాయిగా మరి. అయినా ఇప్పుడు నా కోసం అంత ఆత్రంగా పరిగెడుతూ వచ్చే పని ఏంటి నాతో అని అక్కడే ఉన్న తన బైక్ తుడుస్తూ అంటాడు. బావా బావా అది మరి మరి ఆ నసుగుడు ఆపి ముందు మ్యాటర్ ఏంటో చెప్పి ఆ తర్వాత ఏడువు. అబ్బా అని తల కొట్టుకొని, నేను రేపు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నా బావా, మళ్ళీ వారం దాకా రాను, అందుకే నేను ఒకసారి చూసిపోదామని వచ్చాను. ఆ మాటకి తుడిచేవాడల్లా ఒక్క క్షణం ఆగి మళ్ళీ అంతలోనే కోపంగా చూస్తూ, ఏ ఈ వారంలోనే నేను ఏమైపోతానని చూసిపోవడానికి వచ్చావు? ఏం మాటలు బావా అవి, సందేలప్పుడు అలా అనకూడదు బావా. అన్నంత మాత్రాన నేనేం పైకి పోనులే, నువ్వేం సంబరపడకు. ఏం మాట్లాడుతున్నావు బావా, నీకు ముళ్ళు గుచ్చుకుంటేనే తట్టుకోవడం నా వల్ల కాదు, అలాంటిది నువ్వు ఇలా మాట్లాడితే నేను ఎంత బాధపడతానో తెలుసా నీకు? నీకు కష్టం వస్తే భరించే ఓపిక నీకున్నా తట్టుకునే శక్తి నాకు లేదు బావా అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది. చందుని చూడగానే రాఘవకి కూడా బాధ అనిపించింది. అనవసరంగా ఏడిపించానా, పాపం పిచ్చిది, నా మీద ప్రాణాలు పెట్టుకుంది, నేను కాదంటే ఏమైపోతుందో అని భయం వేస్తుంది. నా మీద అభిప్రాయం మార్చుకోవడానికి నిన్ను ఎలా ఒప్పించాలో ఏమిటో అనుకుని మెల్లగా, సరేలే నేను ఏదో ఆట పట్టిద్దామని అన్నాను, ఇంకా ఆ ఏడుపాపు. అవును ఇప్పుడు ఇంత అర్జెంటుగా మీ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు అన్నాడు టాపిక్ డైవర్ట్ చేయడానికి అన్నట్టు. అది అజయ్ అన్నయ్య హాస్టల్ నుండి వచ్చాడట, పెద్దమ్మ ఫోన్ చేసింది, అన్నయ్యని చూసి వద్దామని వెళ్తున్నా. ఓహో అలాగా, సరే మరి నీ సంగతి ఏం చేశావు? ప్రైవేట్గా డిగ్రీ చదవడానికి కాలేజీలో ఫీజు కట్టమన్నాను, కట్టావా? లేదు బావా. ఏం రోగం, చక్కగా చదువుకోవే అంటే చదువు మానేసి ఇంట్లో కూర్చున్నావు, కనీసం డిస్టెన్స్లో అన్న చదవే అంటే అది చేయవు. అసలేం చేద్దామని నీ ఉద్దేశం? ఇంకా ఇలానే ఇంట్లో కూర్చుని తింటుంటావా? చదువుకొని మాత్రం నువ్వేం చేస్తున్నావు బావా? వ్యవసాయమేగా, నేను కూడా నీలాగే పొలం పనులు చేసుకుంటా అని మనసులో మాత్రం నువ్వు కష్టపడుతుంటే నేను చదువుతూ ఎలా కూర్చుంటా బావా, నీకు సాయం చేయకుండా అని అనుకుంటుంది. నేను నీతో వాగలేను లేవే, నీకు ఇష్టం వచ్చినట్లు ఏడువు, నేను నీ మంచి కోసమే చెప్పా, నీకేమో ఎక్కట్లేదు, నేను మాత్రం ఏం చేయను అని బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు రాఘవ.
వెళ్తున్న రాఘవని చూసి, అబ్బా 5 నిమిషాలు కూడా కళ్ళారా చూసుకోనివ్వడు కదా, నేను కనపడేదే ఆలస్యం, ఎగురుతాడు, అనాల్సినవన్నీ అనేసి చక్కగా బండెక్కి తుర్రుమంటాడు. ఏం మనిషో ఏమో, కాసేపు కూడా ప్రేమగా మాట్లాడడు. ఈ మహానుభావుడితో జీవితాంతం ఎలా వేగాలో ఏంటో దేవుడా అనుకుని మళ్ళీ అంతలోనే నవ్వుకుంటూ, నువ్వు నన్ను తిడుతున్నా అందులో నా మంచి కోసమే నీ మాటలు ఉంటాయి బావా, అది నీకు తెలుసో తెలియదు, కానీ త్వరగా పెళ్ళికి ఒప్పుకో బావా, నీకు దూరంగా ఉండడం ఎంత కష్టమో తెలుసా అని అనుకుంటూ ఆలోచనలో మునిగి రాఘవ వెళుతున్న వైపు చూస్తూ అలానే నిలబడింది చందు. గుమ్మం ముందు ఊడవడానికి వచ్చిన లక్ష్మీగారు చందుని చూసి, ఇదేంటి అక్కడే ఉండిపోయింది లోపలికి రాకుండా, బయటికి ఏం చూస్తుంది అసలు అని చందు పక్కకి వచ్చి చందు చూస్తున్న వైపు చూస్తే అక్కడ ఎవరూ కనపడకపోవడంతో చందు మొహం వైపు చూసేసరికి నవ్వుకుంటున్న చందుని చూసి, ఏమైంది దీనికి, వాకిటి మధ్యలో నిలబడి ఇలా నవ్వుకుంటుంది, కొంపదీసి ఏ గాలో పట్టలేదు కదా అని కంగారుగా చందు అని గట్టిగా కేక వేసి పిలుస్తుంది. చందు దెబ్బకి దడుచుకొని, అబ్బా ఏంటత్తా అలా అరుస్తావు, ఏమైంది? ఆ మాట నేను అడగాలి, ఇంటికి వచ్చిన దానివి ఇంట్లోకి రాకుండా ఇక్కడే ఆగిపోయి పిచ్చిదానిలా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు ఎందుకు? ఓహో అదా సంగతి, నేను వచ్చి చాలాసేపు అయిందత్తా, బావ బయటే ఉంటే ఇప్పటిదాకా మాట్లాడుతూ ఇక్కడే ఉన్నా, ఇప్పుడే బావ బయటికి వెళ్ళాడు. ఓహో అవునా, అది సరే, కానీ నువ్వేంటి ఈ టైంలో వచ్చావు, ఏమైనా పని మీద వచ్చావా? అయ్యో రామా, వచ్చిన పనే మర్చిపోయా, బావని చూస్తే నాకు ఏం గుర్తుండదు అని తల కొట్టుకుంటుంది. ఏం మర్చిపోయావే అంతలా? ఏం లేదత్తా, పొద్దున బావ మీద అలిగి వెళ్ళిపోయాను కదా, బావకి సారీ చెప్దామని వచ్చా, బావని చూడగానే ఆ సంగతే మర్చిపోయా. ఏమనుకుంటున్నాడో ఏమో నేను పొద్దున అలా వెళ్ళినందుకు. నీతో ఏమన్నా అన్నాడా అత్త? కోపమైతే రాలేదుగా? వాడేమి అనుకోలేదు, ఒకవేళ కోపం వస్తే ఇప్పటిదాకా నీతో మాట్లాడతాడా? సరే గాని పద లోపలికి వెళ్దాం. లేదులే అత్త, నేను రేపు పెద్దమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నా, ఒక వారం అక్కడే ఉంటా, ఆ విషయం నీకు చెప్పి వెళ్దామని వచ్చా అంతే. ఇక నేను వెళ్తా, మళ్ళీ పొద్దున్నే ఊరు వెళ్ళాలి. నాన్నకి పొలం పనులు ఉన్నాయిగా, మళ్ళీ కూలీలు వచ్చే టైంకి నాన్న చేలో ఉండాలి అంట. అది నాకు చెప్పడానికి వచ్చావో మీ బాబుకి చెప్పడానికి వచ్చావో నాకు తెలుసులేవే, కానీ జాగ్రత్తగా వెళ్ళి రావే, త్వరగా వచ్చేయి. రోజుకు ఒక్కసారైనా నిన్ను చూడకపోతే నాకు ఏమీ తోచదు. మరి నీ కొడుకుని త్వరగా పెళ్ళికి ఒప్పించరాదు, పెళ్లి చేసుకుని మీ ఇంటికి వస్తాను, అప్పుడు చక్కగా రోజు ఇద్దరం కలిసే ఉండొచ్చు. రాసి ఉంటే అదే అవుతుంది లేవే, నేనేం ఒప్పించనవసరం లేదు, దేనికైనా టైం రావాలి. సరే అత్త, ఇక నేను వెళ్ళొస్తా, అమ్మకి కూడా చెప్పకుండా వచ్చేసా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెళ్తున్న చందును చూసి నీ ఆశలు నిజమవ్వాలని ఆ దేవుడిని కోరుకుంటున్నానే అనుకుంటుంది లక్ష్మీగారు.
ఇంటి నుండి బయటికి వచ్చిన రాఘవకి ఏడ్చిన చందు ఫేస్ గుర్తొస్తుంటే, ఛ అనవసరంగా దాన్ని బాధ పెట్టా, పాపం దానికి నేనంటే ఇష్టం అని తెలిసి కూడా అలా ఎలా మాట్లాడేశాను ఏమో అని ఫీల్ అవుతూ డల్గా ఉంటాడు. ఈలోపు ఫ్రెండ్స్ రావడంతో ఆలోచనలు కట్టిపెట్టి వాళ్ళతో కబుర్లలో పడతాడు రాఘవ. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.